హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కళ్ళకి నమస్కారం అండి. ఈరోజు అయితే వినాయక నిమజ్జన కార్యక్రమం సందర్భంగా అందరూ కూడా ఇలాగా సేమ్ డ్రెస్సులు వేసుకొని ఆడవాళ్ళందరూ కూడా ఇలాగ, అంటే జెంట్స్ అందరూ కూడా సేమ్గా వేశారండి డ్రెస్సులు అయితే మాత్రం. లేడీస్ అందరూ కూడా అలాగా గ్రూప్ ఫోటో లాగా అయితే దిగారు. మరి ఇప్పుడైతే లడ్డు వేలం పాట కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అందరూ కూడా చాలా ఉత్సాహంగా వేలం పాటలో అయితే మాత్రం పాల్గొంటున్నారనమాట. నేను కూడా ఇక్కడికి వచ్చేసానండి, వేలం పాట ఎలా జరుగుతుందో చూద్దామనేసి. చాలా హుషారుగా ఎదుటి వాళ్ళకి, అంటే వాళ్ళు ఎలా చెప్తున్నారంటే, వినాయకుడి చేతిలో నవరాత్రుల్లో మరి ఆయన చేతిలో ఉన్న లడ్డూని మీరు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది, అష్టైశ్వర్యాలతో నింపబడతారు, మీ ఇల్లు ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారని చెప్పేసి లడ్డు వేలం పాటని ముందుకు తీసుకెళ్తున్నారండి. అంటే లాస్ట్ ఇయర్ తీసుకున్న వాళ్ళు అవి కొన్నారు, ఇవి కొన్నారు, ఎన్ని షాపులు కొన్నారు, ఇలా ఇలాగా డెవలప్ అయ్యారు, మీరు కూడా ఈ సంవత్సరం ఎవరు పోటీగా వస్తారో తీసుకోండి, మంచి జరుగుతుందని చెప్తున్నారనమాట. మరి లడ్డు వేలం పాట అంటే అలాగే ఉంటుంది కదండి. అంటే వినాయకుడి చేతిలో పూజలు అందుకున్న లడ్డూని తీసుకుంటే మన ఇంట్లో బాగా కలిసి వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. అందరూ కూడా చాలా హుషారుగా లడ్డు వేలం పాటలు అయితే పాల్గొన్నారండి. నాకు తెలిసి ఏంటంటే, నేనేమనుకుంటానంటే వినాయక చేతిలో ఉన్న లడ్డు ప్రసాదం మంచిదే, ఎందుకంటే చాలా రోజులు పూజ చేశారు, తీసుకోవటం అందరికి వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఉంటాయి తప్పకుండా. ఫస్ట్ పాట అయితే లడ్డు వేలం పాట అయితే జరిగిందండి. ఫస్ట్ లడ్డు వేలం పాట పెద్ద లడ్డు వచ్చేసి ఇక్కడైతే మా కాలనీలో C.b.r కాలనీలో 1,61,000 పోయిందండి. 1,61,000 పెద్ద లడ్డు పాట పోయిందనమాట. చిన్న లడ్డు వచ్చేసి 1,00,000 రూపాయలు పోయిందండి. 1,00,000 రూపాయలు రెండు లడ్డూలు పెట్టారంటండి దేవుడి దగ్గర. రెండు లడ్డూలు కూడా ఒకటేమన్నా 1,61,000 పోయింది, ఇంకోటి ఏమన్నా 1,00,000 రూపాయలు పోయింది పాట అయితే మాత్రం. దేవుడికి దేవుడి దగ్గర అలంకరించిన పట్టు వస్త్రాలు కూడా పాట పెట్టారండి. మళ్ళా దేవుడికి అలంకరణగా పెట్టిన డబ్బులు దండలు ఉన్నాయి, మనీతో దండల్లాగా వేశారు. 10 రూపీస్ దండలు, 10 రూపీస్ నోట్లు, 20 రూపీస్ నోట్లు, 100 రూపీస్ నోట్లు అన్నీ కూడా దండల్లాగా గూర్చి డెకరేషన్ లాగా దేవుడికి అలంకరించారనమాట. అవన్నీ కూడా పాటలు పెట్టారండి. అవన్నీ కూడా ఎంతెంతో నాకు సరిగా అయితే గుర్తులేదు, కానీ పట్టు వస్త్రాలు అన్నీ కూడా ఒక్కొక్కళ్ళు పాటలు వేలం పాటలో పాడుకున్నారు వాళ్ళకి ఇష్టంగా. ఈ నవరాత్రుల సందర్భంగా చాలా ఉత్సాహంగా పాటలు అయితే మాత్రం చక్కగా మంచిగా పోయినాయండి. కాలనీలో అత్యధికంగానే పాటలు పెట్టారు, తీసుకున్నారు. ఎందుకంటే ఎవరి ఇష్టాలు వాళ్ళవి, భగవంతుడి దగ్గర ఉన్నాయి కదా, మనం తీసుకుంటే మన ఇంట్లో బాగా కలిసి వస్తుందని ఎవరైనా నమ్మకంతో తీసుకుంటూ ఉంటారనమాట. మేము కూడా ఇంతకుముందు 2 సంవత్సరాలు అయితే లడ్డు వేలం పాటకి పాడి మేము వేరే కాలనీలో ఉన్నప్పుడు తీసుకుంటాం జరిగింది. కానీ నేను నమ్మేది ఏంటంటే ఏదైనా సరే మన ఆలోచనలు ఎలా ఉంటాయో మనము జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేసి బిజినెస్లో కానీ ఏదైనా ఒక రూపాయి సంపాదించటం అంతా కూడా మన చేతుల్లో ఉంటుంది, మన రెక్కల కష్టంలోనే ఉంటుందని నేను నమ్ముతానండి. భగవంతుడు అంటే మనకు ఎవరికి కనిపించరు, కానీ మన ఒంట్లోనే ఉంటారు. ఆయన కనిపించని ఒక శక్తి. ఆ శక్తి ఏంటంటే మన ఆలోచనలోనే ఉంటాయి. ఏదైనా సరే ఫ్యామిలీకి ఇబ్బంది కలగకుండా బిజినెస్ ఫీల్డ్లో ముందుకెళ్ళాలి అంటే మంచి ఆలోచనలు ఉంటే ఎక్కడైనా కలిసి వస్తుందండి. అంతే. ఈ లడ్డు పాడుకున్నప్పుడు కూడా పాపం అందరికీ కూడా పంచుతారనమాట. మళ్ళీ వీళ్ళొక్కళ్ళే ఏమీ తిని తీసేసుకోరు, కానీ వాళ్ళ ఇష్ట ప్రకారంగా అందరికీ కూడా కొంచెం కొంచెం పంచుతారు, మంచిది కాబట్టి. చాలామంది ఇచ్చారు మా కాలనీలో కూడా ఇట్లాగా లడ్డు పాడామండి అని. వినాయకుడు అందరికీ మంచిగా దీవించాలి, చక్కగా కలిసి రావాలని నేను కోరుకుంటున్నానండి. ఇదిగోండి పాట జరుగుతున్నప్పుడు ఇట్లాగా తళుకులతో చక్కగా డెకరేషన్ మాత్రం ఇలాగ ఇలా పడతా ఉన్నాయి పైనుంచి. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. వీడియో తీసుకోవడానికి పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. ఒక్కసారిగా అలాగా మిషన్లో అట్లాగా పంపించేసరికి తళుకులతో మొత్తం బాగుంది క్లైమేట్ అయితే. ఈ వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా ఫస్ట్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి. హైప్ అని వస్తుందండి, హైప్ చేసినాక పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇంకా నా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ అవటానికి అవకాశం ఉంటుందండి. ఆడవాళ్ళందరూ కూడా అటు కూర్చున్నారండి, జెంట్స్ ఏమన్నా ఇటువైపున చక్కగా చైర్స్ వేసుకొని చూస్తూ ఉన్నారు పాట జరుగుతూ ఉంటే. ఈయనైతే పాటను ముందుకు సాగిస్తూ ఉన్నారనమాట.
అంటే లక్ష్మీ ప్రసన్న అని ఆ పాప కూడా మా ఇంటి ఎదురు ఓనర్ అండి. తను పోటీ పెడుతున్నారనమాట వీళ్ళందరికీ కూడా ఎంకరేజ్మెంట్, బాగా పాడండి మంచిది కలిసి వస్తుంది అన్నట్టుగా పెడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా పాడేవాళ్ళు పాడారండి. ఈయనైతే ఫస్ట్ లడ్డు అంటే పెద్ద లడ్డు తీసుకున్నారండి. 1,61,000 అంట. నాకు పేరైతే తెలీదు. ఆయన అయితే 1,61,000 పెట్టి పెద్ద లడ్డు పాట అయితే తీసుకున్నారు. దేవుని దగ్గర ఉన్న బుక్స్, ఏవో పెన్సిల్స్, పెన్నులు అన్నీ పెట్టారు కదండి, అవి కూడా మరి పాట పెట్టారేమో, వీళ్ళైతే అవి తీసుకున్నారండి. పట్టు వస్త్రాలండి, విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టిన పట్టు వస్త్రాలు వీళ్ళైతే పాటలో పాడుకున్నారు. ఎంత భక్తితో తీసుకెళ్తున్నారో చూడండి. అలాగా నెత్తిన పెట్టుకొని ఈ ఫ్యామిలీని దేవుడు నిండుగా దీవించాలని కోరుకుంటున్నాను నేను. వీళ్ళైతే డబ్బులండి, డబ్బుల్ని ఇట్లా దండలాగా గుచ్చి వేశారు దేవుడికి, వాటిని అయితే పాడుకున్నారు. 10 రూపీస్ నోట్లు అండి ఇవి, వీళ్ళు పాడుకున్నారనమాట. వీళ్ళు 20 రూపీస్ నోట్లు, 100 రూపీస్వి నోట్లు కూడా దండల దాకా గుచ్చి వేశారనమాట. ఈ ఫ్యామిలీ వాళ్ళు పాడుకున్నట్టున్నారు. అందరికీ చాలా మర్యాదగా శాల్వాలు కప్పి చక్కగా ఇస్తున్నారండి. చాలా బాగా జరిపించారండి C.b.r కాలనీలో వినాయకుడి ఉత్సవాలు అయితే మాత్రం ఒక క్రమ పద్ధతిలో అందరినీ కలుపుకుంటూ సంతోషంతో అయితే ముందుకు సాగిపోతూ ఉన్నాయన్నమాట. ఈ డ్రమ్స్ కొట్టే వాళ్ళు కూడా మ్యూజిక్ని బట్టి డ్రమ్స్ బాగా వాయిస్తున్నారండి, చాలా బాగా వాయిస్తున్నారు. ఈయన 1,00,000 రూపాయలు పెట్టి రెండవ లడ్డు పాడినట్టున్నారండి. ఎందుకంటే పేర్లు నాకు తెలియదు, ఏమనుకోకండి, పేర్లు చెప్పడానికి ఎవరు ఏంటనేది తెలియదు కాబట్టి నేను ఈ ఫ్యామిలీ పేరైతే తెలియదండి. 1,00,000 రూపాయలు పెట్టి పాడిన ఫ్యామిలీ అనమాట వీళ్ళు. దేవుడు నిండుగా దీవించాలి వీళ్ళ ఫ్యామిలీని. ఈయనైతే మాత్రం 1,61,000 పెట్టి పెద్ద లడ్డు పాడారండి ఈ ఫ్యామిలీ వాళ్ళైతే మాత్రం. దేవుడు వీళ్ళ ఫ్యామిలీకి కూడా అనేక రకాలుగా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నా.
చాలా హ్యాపీగా ఆ వినాయకుడే మన ఇంటికి వస్తున్నాడు అన్నట్టుగా తీసుకెళ్తున్నారు కదండి. అంతే, ఎందుకంటే ఘనంగా తీసుకెళ్తున్నారు అనమాట. డ్రమ్స్ వాళ్ళు కూడా ముందు నడుస్తూ ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ ఇంటి దాకా కూడా తీసుకెళ్ళి దింపి వస్తారనమాట. వీడియో నచ్చుతుందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే మాత్రం ముందైతే లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి, ఓకేనా? ఇంకా వేరే వేరే వీడియోస్ కూడా నేను ఎప్పుడు కూడా పెడుతూనే ఉంటానండి యూట్యూబ్ ఛానల్లో. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత హుషారుగా వాయిస్తున్నారండి ఈ డ్రమ్స్ వాళ్ళు. అంటే ఇంకా వాళ్ళకి అలా అలవాటు కదా, మ్యూజిక్ని బట్టి వాయించడం జరుగుతుంది. కొండిలాగా తళుకులతో చక్కగా అంతా కూడా నింపబడుతుందండి. ఇట్లాగా పైనుంచి ఇలాగా పూల వర్షం కానీ కురిసినట్టుగా కురుస్తుందనమాట. అట్లా చాలా సంతోషంతో అంగరంగ వైభోగంగా వీళ్ళని వాళ్ళ ఇంటి దాకా కూడా సాగనంపడానికి తీసుకువెళ్తున్నారండి కాలనీలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా. ఈలోపు మేమైతే ఇక్కడ వినాయకుడి దగ్గర ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నామండి. ఇద్దరం సిస్టర్స్ లాగా ఉన్నాం, సిస్టర్ పట్టుకోండి, చేయి పట్టుకోండి, ఇద్దరం కలిపి ఒక వీడియో తీసుకుందాం అన్నారు ఆ సిస్టర్ అయితే మాత్రం. చిన్న వీడియో తీసేసుకుంటున్నామండి మేము. వీళ్ళైతే మా ఇంటి ఎదురు ఉంటారండి.